ప్రభు రావాలి, పాల్ గారు కావాలి.
మే చూడండి, మే ఇరవై
Global peace maker. Paul గారు కావాలి.
చూడండి మే ఉండండి ఉండండి వన్ మినిట్.
పాలన రావాలి, పాలన రావాలి, పరిపాలన మారాలి.
మే ఇరవై ఇవన్నీ బాగున్నాయి కానీ మే ఇరవై నాలుగున Praja Shanti Party మీటింగ్ కాదు, ప్రపంచ శాంతి సభ, ప్రార్థన సభ.
కాదు, సారీ సారీ.
ఎవరి పార్టీలు వాళ్ళకు ఉంటాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముని పిలిచారు.
Global peace maker. Message తీసుకోరయ్యా వాళ్ళు.
మే ఇరవై నాలుగు శనివారం తమ్ముడు ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు రావాలని, అలాగే కేసీఆర్ గారు, నా తమ్ముడు BJP కేసీఆర్ కేటీఆర్ గారు, అలాగే BJP నాయకులు అందరూ తమ్ముళ్ళే. కోపం వచ్చినప్పుడు దీవించడం కొరకే తిడతా. నా హృదయంలో వారందరూ బండి సంజయ్ అంటే నాకు చాలా ఇష్టం. తప్పు మాట్లాడేటప్పుడు తమ్ముడు సంజయ్ని, కిషన్ రెడ్డిని తిడతా. కిషన్ రెడ్డి ఎక్కువ తప్పు మాట్లాడు, బండి సంజయ్ కొంచెం ఎక్కువ తప్పులు మాట్లాడతాడు. దేవుడు ఆయన్ని మనసు మార్చాలి. ఆయనకు కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఆహ్వానం ప్రకటిస్తున్నాం. టీఆర్ఎస్ ఏంటి, బీఆర్ఎస్ ఏంటి, BJP ఏంటి, కాంగ్రెస్ ఏంటి, ఇరవై ఐదు పార్టీలు కూడా ఈ శాంతికి మద్దతు ఇస్తున్నాయి. BJP నాయకులు, మోదీ గారి నాయకులే నిన్న ఢిల్లీలో నన్ను గంట సేపు కలిసి ఆయన కూడా దీనికి మద్దతు ఇస్తున్నారు. కనుక కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా, ముఖ్యంగా మన తెలుగు సత్తా రెండు వందల దేశాల్లో ఆ రోజు గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు చూపించినట్టే ప్రతి main line channels, YouTube channels, social media, print media అందరూ సాయంత్రం ఆరు గంటలకే మీరు వచ్చి సెటప్ చేసుకొని ఏడు నుంచి తొమ్మిది వరకు లైవ్ ఇచ్చిన వాళ్ళు దేవుడు దీవించుగాక. లైవ్ ఇవ్వని వారిని దేవుడు క్షమించడు.
వారు లైవ్ ఇచ్చు లాగా.
ఎందుకంటే శాంతి కొరకు వారు కూడా లైవ్ ఇచ్చిన గాక.
Amen, amen, amen.
Thank you very much. వచ్చే శనివారం సాయంత్రం ఆరు గంటలకు మే ఇరవై నాలుగు Gymkhana Grounds, Secubderabad, Hyderabad నుండి నూట తొంభై ఏడు దేశాల్లో శాంతి కావాలన్న వారందరూ ఇరవై ఐదు సాయంత్రం ఆదివారం ఆరు గంటల వరకు కనీసం ఒక ఐదు నిమిషాలు ప్రార్థించండి. దేశ రక్షణ కొరకు, శాంతి కొరకు, ప్రపంచ దేశ నాయకులు మనసులు మారడం కొరకు, యుద్ధ సామగ్రి అమ్మకుండా శాంతిని అమ్మడం కొరకు, శాంతిని ఫాలో అవడం కొరకు. మనసులో శాంతి కావాలి, హృదయంలో శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, మా గ్రామంలో శాంతి కావాలి, మా పట్టణంలో శాంతి కావాలి, మా దేశంలో శాంతి కావాలి అన్నవారు తెలుగు మిత్రులు రెండు వందల దేశాల్లో ఉన్నవారు మీ చర్చెస్లో, మాస్క్స్లో, టెంపుల్స్లో మీరు ప్రార్థనలు చేయండి. నేను యేసు ప్రభు నామమున ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ప్రార్థనలు కలిపి మత మార్పిడి కొరకు కాదు, మార్గం మారడం కొరకు, యుద్ధాలు ఆపడం కొరకు, శాంతి రావడం కొరకు మీరందరూ నిన్నలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ leaders అందరూ జాయిన్ అయ్యారో ఢిల్లీలో, అదేవిధంగా ఈ వీడియోని మీడియా మిత్రులందరూ అనుకోకుంటే ఎంతమంది వచ్చారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆ రోజు కూడా మీరందరూ రావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పీస్ మెసేజ్ని చూసారా, కొట్టుకుంటే తిట్టుకుంటే గంటలు లైవ్లు ఇస్తారే, యుద్ధం జరగాలని చాలామంది లైవ్లు ఇచ్చారే, యుద్ధం ఆపేశారని చాలామంది నాతో కోపంగా ఉన్నారే. యుద్ధం కావాలన్న వాళ్ళందరికీ కేఏ పాల్ అవసరం లేదు. శాంతి కావాలన్నవారు, అభివృద్ధి కావాలన్నవారు, మంచి కావాలన్నవారు, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అన్నవారు, Paul is the answer, because I believe Jesus said blessed are the peace makers. Thank you very much. God bless you.
Subscribe to One India and never miss an update.